விஸ்வ மாரைஜ் மாரேஜ் பியூரோ மலக் வரியாத் புரியம்லோ விரசைவலிங்காயத் జంగమ్మ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికను జులై ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజు ఫంక్షన్ హాల్ ప్రకటన జహీరాబాద్ లో నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు శ్రీనివాస్ మాట్లాడుతూ వివాహం కావలసిన వధూవరులు ఈ వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని కోరారు సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గంధిగా రాజు మాట్లాడుతూ ఈ పరిచయ వేదికను గత ఇరవై ఏళ్లుగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ప్రాంతాల్లో విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారని తెలిపారు ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు పరిచయ వేదిక ఉంటుందని తెలిపారు ఈసారి నిర్వహించే వివాహ పరిచయ వేదికకు వీరశైవ లింగాయత జంగమ్మ మహేశ్వరుల కమ్యూనిటీలో డాక్టర్లు ఇంజనీర్స్ పీజీ విదేశీ సంబంధాలను అన్వేషించే వారితో పాటు అన్ని విద్యా అర్హతలు ఉన్నవారు సెకండ్ మ్యారేజర్ వారు కూడా ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొనవచ్చని పేర్కొన్నారు మనకు చేయించున్నాను ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న పాదాల శ్రీనివాస్ గారికి సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏడవ తారీఖు రోజు విశ్వలింగా ట్రస్ట్ అందరం లోపల మన సంగారెడ్డి జిల్లాలో రెండవసారి హైదరాబాద్ షట్కర్ ఫంక్షన్లో వివాహ మత్స్య వేదిక ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని జిల్లాలోనే కాకుండా పొరుగు కర్ణాటక రాష్ట్రంలో నుండి కూడా వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో విచ్చేస్తారు కాబట్టి జిల్లాలోని ఉన్న విదేశీ మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మాస్పేట్ సమయం తరఫున కూడా జరుగుతుంది ఈ వ్యూహ పరిచయ వేదిక అనేది వివాహం అనేది మన తర్వాత ఏ విధంగా అయితే అడుగుతుందో ఆ విధంగా జరుగుతుంది దాన్ని చేయడానికి మీడియేటర్ కావాలా అందులో భాగంగానే మన శ్రీనివాస్ గారు ఈ విశ్వలింగా ట్రస్ట్ తరఫున ఇరవై ఏడవ మ్యారేజ్ వివాహ పరిచయం వేదిక గతంలో ఇరవై ఆరు పరిచయ వేదికలు నిర్వహించడం జరిగింది కొన్ని వందల జెండలను ఏకం చేయడం జరిగింది ఒక జెండాను ఏకం చేయడం అనేది చాలా ఇబ్బంది వీళ్ళు ట్రస్ట్ తరఫున చాలామంది జెండలను ఏకం చేయడం జరిగింది అందులో భాగంగా మా సొంత మా కూతురు పేలిక సంబంధం కూడా మా శ్రీనివాస ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయనగరం చేయాలి ఎందుకంటే ఈ పరిచయ వేదిక ద్వారా ఒక పెళ్లి వేడుక చెప్పుకోవాలంటే వారి ఇంటికి రావడము మన ఇంటికి రావడం మనం వారి ఇంటికి పోవడం అక్కడ అంతా ఖర్చుతో కూడుకున్నది ఇది ఖర్చు లేకుండా అక్కడ అందరూ అక్కడికి వస్తారు కాబట్టి అక్కడనే వధువు వరులు ఇద్దరు వస్తారు కాబట్టి వధులు వరులను చూసుకున్న తర్వాత అక్కడ నిశ్చయించుకోవచ్చు ఇది ఒకటి మంచి అవకాశం ఎందుకంటే చాలామంది సమాజం దూరంగా ఉండి సమాజం భాగ్యం చేసింది సమాజంతో భాగ్యం అవసరం అనే వాళ్ళకు ఎవరితోటి సంబంధాలు ఉన్నాయి ముఖ్యంగా ఉద్యోగ ఒక మంచి కార్యంలో ఉన్న ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఎవరి దగ్గర కోడి ఏం లేదు రిటైర్ అయిన తర్వాత వీటోన కొడుకు పెళ్లి కొత్త ముప్పై రెండు ఎక్కడ వాళ్ళ సంబంధాలు చెప్పి ఉంటారు ఇలాంటి వేదికలు వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి కాబట్టి అందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకొని దిగ్విజా పశాలని చెప్పి చూడడం జరుగుతుంది